గుంటూరు లాం ఫామ్లో 3 రకాల మిరప విత్తనాలని విడుదల చేశారు. అంటే ఈ ఫౌండేషన్ విత్తనాలు అన్నమాట. దానికి సంబంధించిన వార్త శనివారం ఈనాడులో మెయిన్ పేజీలో వచ్చింది. చూద్దాం వార్త ఏంటో. తెగుళ్ళు, వైరస్ తట్టుకునేలా, తాలు తక్కువ వచ్చేలా గుంటూరు లాం ఫామ్లో మిరప విత్తనాలు అమ్మకం ఈ నెల 16 నుంచి రైతులకు అందుబాటులో. ఈనాడు అమరావతి. తెగుళ్ళు, వైరస్లను తట్టుకునేలా తాలు తక్కువ వచ్చే lca-625, 643, 657 రకం మిరప విత్తనాలు ఈ నెల 16 నుంచి రైతులకు విక్రయించనున్నారు. గుంటూరు జిల్లా లాం ఫామ్లోని ప్రాంతీయ ఉద్యాన పరిశోధనా స్థానం ద్వారా రైతులకు వీటిని అందించనున్నారు. ఫౌండేషన్ రకమైన ఈ విత్తనాలు కేవలం పరిశోధనా కేంద్రంలో మాత్రమే లభిస్తాయని, బయట ఎక్కడా కొనుగోలు చేయొద్దని పరిశోధనా స్థానం అసోసియేట్ డైరెక్టర్ వెంకటరమణ కర్షకులకు సూచించారు. విత్తన ప్రత్యేకతలు: lca-625 ఎండుమిరపకు అనువైన రకం. కాయకుళ్ళు తెగులు కొంతవరకు తట్టుకుంటుంది. తాలుకాయలు తక్కువ. మొక్కలు ఎత్తుగా పెరుగుతాయి. కణుపులు దగ్గరగా, కాపు చిక్కగా ఉంటుంది. ఎదబెట్టడానికి అనువైన రకం. కాయలు సన్నగా, మధ్యస్థ పొడవుగా, అంటే 8 నుంచి 10 సెంటీమీటర్ల సైజులో తేజ రకాన్ని పోలి ఉంటాయి. పచ్చికాయలకు ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. lca-657 రకం. ఇది జెమినీ వైరస్ను, అధిక బెట్టను కూడా తట్టుకుంటుంది. మొక్కలు ఎత్తుగా, దృఢంగా, నిటారైన కొమ్మలతో ఉంటాయి. బలమైన వేరు వ్యవస్థ ఉంటుంది. పచ్చికాయలు 11 నుంచి 12 సెంటీమీటర్లు, తెల్ల తొడిమ, ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. అధిక ఘాటు, మంచి రంగు ఉంటాయి. lca-643 ఈ రకం జెమినీ వైరస్ను కొంతవరకు తట్టుకుంటుంది. నల్లతామర ఉధృతిని కొద్దిపాటి పురుగు మందుతో నియంత్రించవచ్చు. బెట్ట పరిస్థితులను తట్టుకుంటుంది. కాయ ఎండిన తర్వాత కొంచెం ముడతలతో బ్యాడిగ రకంలా ఉంటాయి. పచ్చి ఎండుమిర్చికి అనువైన రకం. మిరప విత్తనాల ధర కిలో 1200. విక్రయ కేంద్రం ప్రాంతీయ ఉద్యాన పరిశోధనా స్థానం, lamfarm, గుంటూరు. జూన్ 16 నుంచి రోజు 9 నుంచి 4 గంటల వరకు ఆదివారం, రెండో శనివారం తప్ప విక్రయిస్తారు. అమ్మే రకాలు lca-625, 643, 657. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు 9989809554. ఇంకో నంబరు 9440592982.